ఇదిగోండి వేడివేడి అన్నంలో వేడివేడి గుమ్మడికాయ sambar. అయితే నెయ్యి కూడా వేసుకున్నాను ఇందులో, చూసారా కరుగుతుంది ఇప్పుడే. నెయ్యి వేసుకున్నా, బా ఇలా తింటే అద్దరిపోతుంది అనుకోండి. సూపర్ సూపర్ అనమాట. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. ఈరోజు మన ఇంట్లో ఇదిగోండి sambar చేస్తున్నాను. గుమ్మడికాయ అనమాట, పంప్కిన్ తోటి sambar చేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు పెద్ద ముక్కలు కట్ చేసుకుంటాను, ఈసారి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చూడండి, sambar కి ఉల్లిపాయలు కట్ చేసుకున్నా, అలాగే కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి ఇదిగోండి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను, తర్వాత పొట్టు తీసేసి వేసుకుంటా. ఒక టొమాటో కట్ చేసుకున్నా. అలాగే డైరెక్ట్గా నేను కుక్కర్లో చేసుకుంటాను. కుక్కర్లో కొద్దిగా నెయ్యి వేసి పోపు వేసేసుకుంటాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర పోపు వేసేసుకుని ఇవన్నీ వేసేసి వేయించేస్తాను. వేయించేసిన తర్వాత ఈ ముక్కలు కూడా వేసి నీళ్ళు పోసి ఉడకబెట్టేస్తాను. ఇంకా చింతపండు, బెల్లం దీంట్లో వెయ్యను. ఇదిగోండి instant sambar powder అనమాట. ఇందులోనే బెల్లం, చింతపండు, కరివేపాకు, ఇంగువ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఒక్క ఈ పొడి చేసుకుంటే sambar కి, రసానికి సూపర్ tasty గా ఉంటుంది. ఇది వేసి నేను ఇప్పుడు sambar చేస్తున్నాను అనమాట. pumpkin sambar సూపర్ tasty గా ఉంటుంది.
నెయ్యి వేద్దాం. పోపు దినుసులు చూసారా, ఆవాలు డ్యాన్స్ చేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా దీంట్లో వేసేద్దాం. వేసేసి పసుపు ఒకసారి కలిపేద్దాం. మూత పెట్టి ఒక నిమిషం మగ్గిద్దాం. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. మంచి వాసన వస్తుంది, గుమ్మ గుమ్మ గుమ్మలాడిపోతుంది. ఎందుకు, వెల్లుల్లిపాయ వేసాం కదా, కరివేపాకు వేసాం కదా, అది వాసన అన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీంట్లో కొద్దిగా ఇంగువ, కొంచెం సాల్ట్ వేసుకుందాము. ఆల్రెడీ ఇందులో సాల్ట్ ఉంది. ఈ పౌడర్లో అయితే నేను కొద్దిగా ఉప్పు కూడా వేసాను. దీంట్లో కొంచెం వేసుకుందాం, మళ్ళీ సరి కావాలంటే కలుపుకోవచ్చు అనమాట. నేను ఇంగువ వేస్తున్నాను, my favourite ఇంగువ. ఇంకో కొద్దిగా వడ్డిస్తా. ఇదిగోండి ఉప్పు, ముక్కలకి ఉప్పు అంటారు కాబట్టి ఉప్పు వేస్తున్నాను. దాన్ని ఒక్కసారి కలిపేద్దాం. ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టి మగ్గిన తర్వాత చూపిస్తాను. మంచి వాసన వస్తుంది. ఈ వాసనకే నోట్లోంచి నీళ్ళు ఊరిపోతున్నాయి. అయితే ఇప్పుడు మనం ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకోండి. దీనికి పప్పు ఉడకబెట్టాల్సిన పని లేదు, నాకు కావాల్సిన నీళ్ళు పోసుకున్నాను. చింతపండు వేయక్కర్లేదు దీంట్లో. ఇప్పుడు ఇన్స్టెంట్ ఈ పౌడర్లోనే ఉన్నాయి అన్నీని, కాబట్టి నేను పప్పు అయితే ఉడకబెట్టుకోకుండా చేసుకుంటున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. చివరిగా sambar అయిపోయిన తర్వాత ఇది కొద్దిగా కొంచెం నేతిలో కరివేపాకు, వెల్లుల్లిపాయలు కొద్దిగా కచ్చపచ్చగా దంచుకుని వేయించేసుకోండి. వేయించుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. అది వేడివేడిగా వేస్తే మాడిపోతుంది. ఆయిల్ కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకోండి. లాస్ట్లో సాంబార్లో ఇది వేసేద్దాము. ఇలా వేగిన కరివేపాకు అలాగే వెల్లుల్లి దంచుకుని వేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా, సూపర్ tasty గా ఉంటుంది అనమాట, అద్దరిపోతుంది. అయిపోయాక ఇది కలిపేద్దాం. ఇదిగోండి sambar ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇలా నొక్కి చూస్తే చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం sambar పౌడర్ వేసుకుందాం. నేనైతే 3 ఫుల్ స్పూన్స్ వేసాను. అలా ఎంత కావాలో చూసుకుని వేసుకోండి. పనిలో పనిగా కొంచెం కొత్తిమీర కూడా వేసి ఉడికిస్తే సూపర్గా ఉంటుంది. మీరు ఇప్పుడు చెక్ చేసుకోవాలన్నమాట, ఉప్పు కారం అన్ని సరిపోతున్నాయో లేదో చెక్ చేసేసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. అబ్బా గుమగుమలు ఆడిపోతుంది, వాసన అయితే గుమగుమ గుమగుమలు ఆడిపోతుంది. ఇక ఫైనల్గా ఇది కూడా వేయించుకున్నాం కదా, ఇది కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు మరిగించేసుకున్నాం అనుకోండి, ఆ రుచే వేరు కదా. ఇందులో ఎందుకంటే కొద్దిగా ఆయిల్ తక్కువ వేసి వేయిస్తాను, ఆయిల్ కాదు నెయ్యి తక్కువగా వేసి వేయిస్తానేమో, దానికి అంటుకే పోయిందనమాట. అందుకని మరి అంటుకుంటే మనం వదిలేస్తామా? వేడి వేడి sambar ఇందులో పోసేయండి అంతే. ఇప్పుడు కదా రుచి అంటే అసలు అద్దిరిపోతుంది. ఈ వేడి వేడి అన్నంలో వేడి వేడి sambar వేసుకుని తింటే ఉంటుంది, దీని దుంప తెగ అద్దిరిపోతుంది. సూపరో సూపర్ అనమాట. అసలు ఇంకా వాసన చాలా చాలా బాగుంది, అద్దిరిపోయింది అనమాట. ఇంక నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంటాను, ఎక్కువ మరిగితే కూడా మొత్తం sambar అంతా మరిగిపోయి ఇంకా నాకు ఊరికే గిన్నె మిగులుతుంది. అందుకని ఫైనల్ టచ్ కొత్తిమీర. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటా.
ఇదిగోండి, ఇది ఒక్క పొడి చేసుకోండి చాలు. sambar పెట్టుకోవచ్చు, రసం పెట్టుకోవచ్చు, అసలు ఇన్స్టెంట్ అనమాట. అద్దరిపోతుంది, సూపర్గా ఉంటుంది. పని ఈజీ అయిపోతుంది అనమాట. పప్పు ఉడకపెట్టుకోవాల్సిన పనే లేదు, చింతపండు నానపెట్టుకోవాల్సిన పని లేదు, వేస్ట్ అవ్వదు అనమాట. ఇడ్లీలోకి రైస్లోకి అదుర్స్. నచ్చిందా మీకు? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ sambar పొడి, instant sambar పొడి చేయడం మీకులో ఎవరికైనా కావాలి అంటే కనుక ఒక కామెంట్ చేయండి, అప్పుడు నేను వీడియో చేసి పెడతాను. చాలా బాగుంటుంది. ఇంతేనండి, అన్నంలో sambar వేసుకుని కుమ్మేస్తా.
ఇదిగోండి వేడివేడి అన్నంలో వేడివేడి గుమ్మడికాయ sambar. అయితే నెయ్యి కూడా వేసుకున్నాను ఇందులో, చూసారా కరుగుతుంది ఇప్పుడే. నెయ్యి వేసుకున్నా. బా, ఇలా తింటే అద్దరిపోతుంది అనుకోండి. సూపరో సూపర్ అనమాట. చాలా మెత్తగా ఉడికింది ఈ గుమ్మడికాయ ముక్క.
బాగుందా?